Litre capacity. ఇది వేసుకుంటే 5 ఆవులకు 18 రోజులు మినిమం వచ్చింది.
ఓకే.
ఒక రైతు ఆల్రెడీ మనకు రిజల్ట్ ఇచ్చినాడు. ఇట్లా మోటార్ నడిపించుకుంటాం, ప్లస్ పర్ అవర్ లేదు పవర్ ఏమైనా డిస్టర్బ్ చేస్తారంటే ఇక్కడ ఇంజన్ కూడా నడుపు.
హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో చూసుకోవచ్చు నా వెనకాల కనిపిస్తున్నటువంటి మిషనరీస్, డైరీ ఫామ్ సంబంధించిన ప్రతి ఒక్క మిషనరీ, అలాగే అగ్రికల్చర్ రిలేటెడ్గా సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ కానీ మిషనరీస్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ అన్నగారి దగ్గర అందుబాటులో ఉన్నాయి. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి షాద్నగర్ అండి, శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్ అండి. ఎస్పెషల్గా మీరు చూసుకున్నట్లయితే పెట్రోల్తో నడిచే చాప్ కటర్స్ చాలా మంది రైతులు అడగడం జరిగింది. ఎస్పెషల్గా ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అన్నగారు బాగున్నారా?
నమస్తే, అంతా బాగున్నావు?
ఎట్లుంది ప్రజెంట్ మార్కెట్, ఏ విధంగా రన్ అవుతుంది?
ప్రజెంట్ అయితే ఇక పాల రేటు జర డౌన్ ఎందుకు జర మూమెంట్ స్లో నడుస్తుంది.
ఓకే అన్న. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన షాప్ యొక్క అడ్రస్, లొకేషన్ చెప్పండి అన్న.
Shri Guru Raghavendra agro industrial, Shadnagar, Rangareddy district, Telangana.
ఎవరైనా ఎట్లా రావాలంటే ఎట్లా రావాలి మామూలుగా?
మనకు రావాలంటే బస్ స్టాండ్ దగ్గర నుంచి bus stand Churchella road, BSNL office back side. మేము వచ్చేసి 2023లో స్టార్ట్ చేసినాము.
ఓకే ఓకే
ఇంకా మాకు ఇక్కడ చాలా రైతులకు ఏంటంటే షాద్నగర్లో ఇలాంటి షాప్స్ లేక హైదరాబాద్ వెళ్ళడము చాలా కష్టంగా ఉండే.
ఓకే
అందుకోసం మనకి ఇది గురు రాఘవేంద్రతో స్టార్ట్ చేసినాం.
అన్న, ఇప్పుడు మీరు అన్ని మిషనరీస్ వేరే స్టేట్ నుంచి తెప్పిస్తారా ఎట్లా?
వేరే స్టేట్ నుంచి వస్తాయి, కొన్ని మనం తయారు చేస్తాం, కొన్ని డిస్పాచ్ చేసుకుంటాం.
అగ్రికల్చర్ పరంగా?
అగ్రికల్చర్ పరంగా ట్రాక్టర్ స్ప్రేయర్స్, తైవాన్ పంపులు కానీ, బ్రష్ కట్టర్స్ కానీ అట్లా అవి అన్నీ ఉంటాయి మన దగ్గర.
సో ఓకే అండి, ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం ఒక చాఫ్ కటర్ నుంచి మిగతా అగ్రికల్చర్ రిలేటెడ్ వరకు మనము చూసుకుందాం. ఏమేమి రకాలు అందుబాటులో ఉన్నాయి, ఏ కంపెనీ ఉన్నాయి మీ దగ్గర, దాని సర్వీస్ ఏ విధంగా ఉంది, ప్లస్ ఇంకోటి ఏంటంటే వ్యారంటీ ఏమన్నా మోటార్ గిట్లా కాలిపోతే వ్యారంటీ ఉందా, ఒకసారి పూర్తి డీటెయిల్ తెలియజేయండి.
ఓకేనా. ఇది వచ్చేసి మన దగ్గర 5 blade machine, heavy duty chain packet, heavy gear box, iron gear box తో ఉంటుంది.
Okay.
ఇది వచ్చేసి మనకు 10 నుంచి 15 ఆవులు స్పీడ్, 15 ఆవుల సపోర్ట్ చేస్తుంది. ఇది వచ్చేసి single piece motor, 1 year warranty.
Okay,
Motor కాలిపోతే కొత్త పీస్ ఇస్తాం 1 ఇయర్లో.
1 ఇయర్.
1 ఇయర్లో. ఇది వచ్చేసి గంటకు వచ్చేసి 2000 కిలోలు కటింగ్ చేయబడు.
ఆహా, రెండు. మామూలుగా ఎన్ని ఆవులు ఉన్న రైతు ఇది మెయింటెనెన్స్ చేసుకోవచ్చు?
ఇది 10 ఆవుల నుంచి 15 ఆవులకు సపోర్ట్ చేస్తుంది.
15 ఆవుల వరకు సపోర్ట్ చేస్తా ఉంటా.
15 ఆవులు
మామూలు లైఫ్ టైం మామూలు ఎన్ని రోజులు సార్ రైతు వాడుకున్నది?
ఓ 4-5 ఇయర్ మంచిగా వస్తుంది.
4-5 ఇయర్స్ వరకు సార్?
4-5 ఇయర్. ఈ బ్లేడ్స్ కూడా 2 ఇయర్, 2 ఇయర్ వస్తుంది లైఫ్.
2 ఇయర్స్.
2 సైడ్ ఉంటే ఇది 5 బ్లేడ్, 5 బ్లేడ్.
ఎన్ని ప్లేట్లు అనేది? 5 బ్లేడ్సా?
దీనికి Iron ruler, heavy ruler, లోపల మ్యాథ్ తీసుకునేది అట్లా.
ఆహా, okay.
చైన్ ప్యాకెట్ ఐరన్ వచ్చేస్తుంది దీనికి.
ఆహా,
స్మాల్ బిగ్ గేర్ కూడా ఉంటుంది దీనికి.
ఓకే.
న్యూట్రల్ ఉన్నప్పుడు రన్నింగ్ ఫీడింగ్ తీసుకోదు. ఎస్లో పెట్టుకుంటే స్మాల్ కటింగ్, అప్పుడు ఫీడింగ్ తీసుకుంటుంది. గేర్లో పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలి.
ఆహా, ఓకే.
అది
గేర్లో పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలి. ఓకే అన్న, ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు చాప్ కట్టర్లు ఏం మోడల్ ఉన్నాయి మంచిగా బెస్ట్ క్వాలిటీ ఇప్పుడు?
బెస్ట్లో అంటే ఇప్పుడు మన దగ్గర 5 బ్లేడ్ నడుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రియల్లీ బ్రాండ్ కూడా ఉంది మన దగ్గర.
ఆహా,
రియల్లీ బ్రాండ్లో వచ్చేసి 4 బ్లేడే, సేమ్ ఫైవ్ బ్లేడ్ లాగా కటింగ్ వస్తుంది.
ఇది పవర్తోని ప్లస్ పెట్రోల్తో.
ఇది పెట్రోల్ ఇంజన్. పెట్రోల్ ఇంజన్ వచ్చేసి మనకు పవర్ లేని వాళ్ళకు అక్కడ తీసుకెళ్ళి నడుపుకోవచ్చు. ఇది వచ్చేసి మన దగ్గర 4 blade heavy model.
ఆహా! Okay. Heavy model.
Heavy model. ఈ రూలరు, ఈ బ్లేడు, ఈ మౌత్ పీసు ఇది చాలా హెవీ ఉంటుంది.
హుహు.
ఇందులో వచ్చేసి మనకు 10 ఆవులకు సపోర్ట్ చేస్తుంది. 10 ఆవులకు.
10 ఆవులకి.
ఇది పర్ అవర్ వచ్చేసి 1200 కిలోలు కటింగ్ చేస్తుంది.
ఆహా! ఆహా!
అట్లా
ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు కామన్ 2 in 1 work చేస్తాను. ఇప్పుడు కరెంట్ ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, లేకుంటే పెట్రోల్తో
కరెంట్ ఉన్నప్పుడు అంటే మోటార్ ఈ పార్ట్ తీసి మోటార్ పెట్టుకోవచ్చు, మోటార్ తీసి ఇంజన్ పెట్టుకోవచ్చు. 2 in 1 గా వాడుకోవచ్చు.
2 in 1 వాడుకోవచ్చు.
2 in 1లో సింగిల్ ఫేస్ మోటార్ అలాగ ఉంటుంది, 3 ఫేస్ మోటార్ అలాగ ఉంటుంది, ఇంజన్ అలాగ ఉంటుంది.
ఆహా! కామన్గా 1 లీటర్ పెట్రోల్ పోసుకున్నాం అనుకోండి, ఒక 5 బర్రెలు లేకుంటే 5 ఆవులు ఉన్నాయి అనుకోండి, వాటికి గడ్డి కట్ చేసుకుంటే మామూలు ఎన్ని డేస్ వరకు వస్తుండొచ్చు అది మీ?
ఓకే ఓకే, 12 డేస్ పక్కా వస్తుంది, 12 రోజులు.
12 రోజులు అంటే మనం యూజ్ చేసి
ఇది ఫుల్ ట్యాంక్, ఇది ఫుల్ ట్యాంక్ ఉంది, 2 లీటర్ కెపాసిటీ. ఇది వేసుకుంటే 5 ఆవులకు 18 రోజులు మినిమం వచ్చింది.
ఓకే.
ఒక రైతు ఆల్రెడీ మనకు రిజల్ట్ ఇచ్చినాడు, రైతు ఇచ్చినాడు.
ఆహా! రైతు స్వయంగా.
18 రోజులు కంపల్సరీ వచ్చింది 2 లీటర్.
ఆహా! ఆహా! ఓకే. ఓకే. ఇప్పుడు ఎట్లా దీంట్లో వ్యారంటీ ఏమైనా ఉందా అన్న?
వారంటీ అంటే ఇంజన్, ఈ ఇంజన్ వచ్చేసి మీడియం రేటు.
ఆహా!
దీనికైతే వారంటీలో మేము ఓన్లీ కార్బొరేటర్ ఒక రీగాల్ గ్యారంటీ ఇస్తున్నాము.
హుహు.
నెక్స్ట్ వచ్చేసి మనం రియల్లీ హోండా ఇంజన్ పెట్టుకోండి, సూపర్ క్వాలిటీ ఉంది. ఆ దానిలో కాస్ట్ అలాగ ఉంటుంది.
అంటే మామూలు 6 మంత్సా?
6 మంత్స్ లోపు ఏమైనా పాడవుతే రెండింటికి ఇస్తాం.
ఆహా! ఓకే అన్న. ఇదే మోడల్లా పవర్తో నడిచేది ఏది?
ఇంకా ఇది వచ్చేసి మనకు 3 ఫేస్.
ఓకే.
ఓకే, ఇది వచ్చేసి మనం విక్టర్ మోటార్తో ఇవ్వబడును.
హుహు.
ఇది వచ్చేసి మనకు 1 ఇయర్లో మోటార్ ఫుల్ గ్యారంటీ ఉంటుంది. మోటార్ కాలిపోతే కొత్త మోటార్ ఇస్తాం, కొత్తది పద్ధతి తీసుకొని కొత్తది ఇస్తాం.
కొత్త 1 ఇయర్లా?
1 ఇయర్లో వన్ టైం.
ఓ ఆహా! Same match same model, but అదేమో పెట్రోల్తో నడుస్తే, ఇదేమో 3 ఫేస్తో నడుస్తుంది.
ఇది 3 ఫేస్కి నడుస్తుంది. అదే సేమ్ మోడల్లో సింగిల్ ఫేస్ కూడా ఉంది.
సింగిల్ ఫేస్ కూడా ఉంది.
సింగిల్ ఫేస్ ఇంకో ఇది.
సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్వయంగా అన్నగారి యొక్క షాప్ దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కటి మీరు చెక్ చేసుకోండి. దాని కండిషన్ అన్ని విధాలా మీరు పూర్తిగా వెరిఫై చేసుకున్న తర్వాత మీకు నచ్చితే తీసుకోవచ్చు అనేది అన్నగారు అయితే చెప్తున్నారు.
ఇది వచ్చేసి మన బ్రాండ్ గురు రాఘవేంద్ర 5 బ్లేడ్.
మీ గురు రాఘవేంద్ర అంటే అంత స్పెషాలిటీ ఏముందన్న దీంట్లో?
దీనిలో అంటే మనకు రేటు కన్సెషన్ రేటు బాగుంది, రేటు తక్కువ.
ఆహా! రేటు తక్కువ.
అవు, క్వాలిటీ హెవీయే ప్లస్ రేట్ కండిషన్లో తక్కువ.
మామూలుగా రైతుకి ఎంత వరకు పడుతుంది? ఎట్లా 5 బ్లేడ్స్ అనేది?
5 బ్లేడ్ ఇది కూడా.
మోటార్
మోటార్ వచ్చేసి మనకు విక్టర్ మోటార్ ఉంటుంది, 3 HP 3 phase, 3 HP 3 phase.
Victor motor 3 HP, 3 HP 3 phase.
ఈ దాన్ని కూడా 1 year piece to piece change.
మామూలు ఇలాంటివన్నీ ఒక 10 ఆవులు 15 ఆవులు ఉన్న వరకు రన్ చేసుకోవచ్చు అంటారు.
ఇది 12 12 ఆవులు 15 ఆవులు మెయింటైన్ చేస్తుంది గంటకు.
ఎందుకంటే కొంచెము జమ అయితే అంటారు గడ్డి గిట్లా, ఇప్పుడు వరి గడ్డి గిట్లా పడితే.
ఈ దాని సిస్టమ్ ఏంటంటే ఇంత సిస్టమే ఇంత.
ఓకే.
ఒడ్డిగడ్డ ఏంటంటే స్ట్రేట్ చేయాలి, కుప్ప కుప్ప చేసేసి దొబ్బితే నట్టేసినాం అనుకో వెళ్ళదు లోపలికి.
ఆహా! ఓకే.
రూలర్ దగ్గర వచ్చేసి ఆగిపోతుంది. స్ట్రేట్గా ఇట్లా వచ్చేసింది పాటు పాటు ఇట్లా వేసేసినాం అనుకోండి ఫీడింగ్ కటింగ్ వస్తుంది.
ఇప్పుడు దీంట్లో వరిగడ్డి ఏమైనా మిక్స్ చేసుకొని పట్టుకోవచ్చా అన్న?
పట్టుకోవచ్చు, పచ్చి మేతలో మిక్సీ చేసి వాడుకోవచ్చు ఖచ్చితంగా.
ఆహా! ఓన్లీ ఇది 1 ఇయర్ వరకు వ్యారంటీ.
1 ఇయర్.
మామూలుగా రైతుకు ప్రైస్ ఎంత పడవచ్చు మామూలు అందాజా?
ఇది వచ్చేసి మనకు 24,000 ఉంది.
ఆహా!
మనకు ఆఫర్ డిస్కౌంట్ కూడా వస్తుంది ఇందులో మీకు.
రైతు వచ్చి స్వయంగా తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఇస్తుంది.
తీసుకుంటే డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఆహా!
వచ్చేసి మనకు 5 బ్లేడు, ఇందులో ప్లస్ 5 ప్లస్ 1 6 బ్లేడ్. ఇది కన్వేర్ ఉంటుంది ముందల. ఇది వచ్చేసి ఫీడింగ్ బయటికి అవుట్లెట్ చేసేస్తుంది.
ఆహా! ఓకే.
ఇది వచ్చేసి ఐరన్ కన్వేయర్.
ఓకే. అంటే
ఇది వచ్చేసి 2000 కిలోలు కటింగ్ ఇస్తుంది మనకు గంటకు పర్ అవర్ వచ్చేసి.
ఆహా!
15 నుంచి 18 బర్రెలు కానీ ఆవులు కానీ మెయింటైన్ చేసుకోవచ్చు.
హుహు.
3 ఫేస్లో వచ్చేసి 5 HP motor వస్తుంది. సింగిల్ ఫేస్ వచ్చేసి 4.5 HP, 4.5 HP.
4.5 HP.
ఇది వచ్చేసి 34,500, 34,000.
34,500. అంటే దీంట్లో కూడా వారంటీ ఇట్లా అవన్నీ
వారంటీ 1 ఇయర్ మోటార్కి. ఏదానికైనా మిషనరీలో గ్యారంటీ వారంటీ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అందులో చిన్న చిన్న మిస్టేక్లు స్కూల్ డోర్ కటింగ్ డోర్ అట్లాంటివి వెళ్తాయి కాబట్టి దానికి ఉండదు.
హుహు.
ఇంకొకటి మోటార్ ఏంటంటే ఎలక్ట్రికల్ మోటార్ కాబట్టి వారంటీలు ఇచ్చేస్తాం మోటార్.
మోటార్ అయితే warranty 1 year. Piece to piece warranty.
ఏమన్నా machine Piece to piece change. ఇంకా ఏమన్నా మైనస్ వచ్చింది అంటే షాప్ దగ్గర తెచ్చిన 10-12 కిలోమీటర్లు ఉంటే సర్వీస్ ఇస్తాం. ఇక దూరం ఉంటే పే సర్వీస్ ఉంటుంది.
Pay service ఉంటుంది.
Pay service.
Okay అన్న. ఇంకా ఇవి కాకుండా ఇంకా వేరే ఎలాంటి రకాల చాప్ కట్టర్?
అంటే ఈ 10-12 ఆవులు చిన్న చిన్న రైతులు చిన్న బడ్జెట్లో కాకుండా హెవీగా మెయింటైన్ చేసే పెద్ద డైరీలకు కూడా మనకు పెద్ద షాప్ కట్టర్లు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఆహా!
అట్లా
సో చూసుకోవచ్చు. అంటే సర్దార్ కానీ హమర్ కానీ వివిధ రకాల చాప్ కట్టర్లు ఉన్నాయి. దీంట్లో ఏ మోడల్ ఉన్నాయి కామన్గా? 3 HP, 5 HP అవి?
ఇప్పుడు 3 HPలో వచ్చేసి ఈ చందన్ విజియన్ మెయిన్గా మనం నడిపితే విజియన్ ఎక్కువ.
విజన్ కూడా అవైలబుల్ ఉన్నట్టుంది.
ఇది వచ్చేసి మోటార్ ప్లస్ ఇంజన్ రెండు 2 in 1 వాడుకోవచ్చు అట్లా. ఇది వచ్చేసి మనకు సైడ్ మోటార్
ఆహా! ఓకే. ఓకే. ఇది 2 in 1 వాడుకోవచ్చు ఇది.
2 in 1 వాడుకోవచ్చు.
ఆహా! ఓకే. ఓకే. రుకు.
ఇది సైడ్ మోటార్.
ఓకే.
ఇది వచ్చేసి 10 నుంచి 12 ఆవులకు సపోర్ట్ చేస్తుంది.
హ్మ్.
ఇదంటే రఫ్, దీనికి మించిన మిషన్ ఎంత దాంట్లో అయినా కుట్టు వలిపోకుండా డ్యామేజ్ కాకుండా మంచిగా ఫస్ట్ క్లాస్ వస్తుంది. వట్టి గడ్డి అయినా కటింగ్ చేసుకోవచ్చు, పచ్చిగడ్డి అయినా కటింగ్ చేసుకోవచ్చు.
హ్మ్.
నెంబర్ 1 మిషన్ ఇది.
ఎట్లా zero maintenance.
Maintenance zero, zero maintenance.
ఇప్పుడు ఎట్లా మామూలుగా దీంట్లో కూడా 2 in 1 option ఉందా? Petrol with ఆహా!
2 in 1 ఉంది ఇది. అదే మనకి ఇట్లా మోటార్ నడిపించుకుంటాం, ప్లస్ పర్ అవర్ లేదు పవర్ ఏమైనా డిస్టర్బ్ చేస్తారంటే ఇక్కడ ఇంజన్ కూడా నడిపించుకోవచ్చు.
ఓకే. ఆహా! అంటే 3 HP మోటరేనా?
3 HP motor 3 phase.
Okay. దాంట్లో 5 HPలో కూడా అవైలబుల్ ఉందా అది?
ఇది 5 HPలో ఇంత దానికి ఉండదు.
ఓకే.
5 HPలో అంటే పెద్ద బ్లోర్ మోడల్ తీసుకోవాలి.
పెద్దది తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు దీంట్లో ఆప్షన్ లేదా? పెట్ చేసుకోవచ్చు అన్న దానికి కూడా?
లే 5 HP పెట్టొద్దు, మిషన్ స్పీడ్ ఎక్కువయ్యి డ్యామేజ్ అయిపోతుంది, వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది.
స్పీడ్ ఎక్కువ. ఆహా! ఓకే. ఓకే. వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది. సో చూసుకోవచ్చు మనం మిషన్ ఎట్లా నడిపిస్తుందో దాని జాగ్రత్తలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కొన్ని కొన్ని అనార్థాలు జరిగే పరిస్థితులు కూడా ఫేస్ చేయాల్సి వస్తాయి.
ఇది రింగ్ మోడలు విజియన్లో.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి అందరూ మన దగ్గర ఊకే ఇక్కడ సైడ్ రైతులు ఏమంటారు అంటే ప్లేట్ ఉండాలి, పెద్దగా ఉండాలి అని అంటారు. ప్లేట్తో మనకు ఫీడింగ్ ఎక్కువ వస్తుందనే ఆలోచన కరెక్ట్ కాదు, అపోహ అది.
హ్మ్.
ఇది వచ్చేసి మనం ఎంత లైట్గా తిరిగితే ఫీడింగ్లో నీకు స్పీడ్ మోటార్కు లోడ్ పడకుండా ఈ రింగు ప్లేటు లేకుండా ఇచ్చినందుకు ఇందులో ఏమైనా మిస్టేక్లు ఏమైనా ఇనుప ముక్కలు పడినా ఇలాంటివైనా మన బయటకు వచ్చేస్తాయి, ఎక్కడ డ్యామేజ్ జరగకుండా.
హ్మ్. ఓకే. హుహు.
అదే ప్లేట్ ఉందంటే లోపల కొట్టి చుర చుర అయిపోతుంది అట్లా.
ఆహా! ఓకే. బయటకు ఉండకుండా లోపలకు.
ప్లేట్ కాకుండా ఇది రింగ్ మోడల్ అంటారు దీన్ని. ఇది స్పెషాలిటీ.
ఆహా!
ఇప్పుడు నేను మా ఊర్లో ఉంది డైరీ దగ్గర పక్క సీను అని రైతు, 4 ఇయర్ అయిండు. ఓన్లీ ఇంట్లో పీనియన్ గేర్ ఒకటి వేసుకున్నాడు 4 ఇయర్లో.
ఓకే.
ఒక్కసారి ఈ బేరింగ్ పెద్ద బేరింగ్ మార్చుకున్నాడు 5 ఇయర్లో. 1 ఇయర్లో అది 5 ఇయర్ తర్వాత మళ్ళీ 1 ఇయర్ తర్వాత ఒక బేరింగ్ పోయింది అంతే.
ఆహా! ఓకే.
సీను అనే రైతు గౌడు, సీన్ గౌడ్ అని ఉన్నాడు. అట్లా ఈ రింగ్ మోడల్లో ఇక్కడ మేకగూడలో కూడా దగ్గరలో ఇచ్చిండ్రు మన విజియన్ కంపెనీకి వెళ్ళి ఒక 15-6 వరకు ఉన్నాయి మిషన్లు ఆడ.
ఓకే.
ఆ రైతులు కూడా అంతే. మొన్న ఒక రీసెంట్గా వచ్చి ఒక 5 ఇయర్ 7 ఇయర్ వాడినాక ఇది కొడవలేసి డ్యామేజ్ చేసుకుంటే రిప్లేస్ చేసి ఇచ్చినాం.
రీప్లేస్ చేసి ఇచ్చారు.
అంటే ఇది వచ్చేసి మనకు 46,500 ఉంది.
మామూలుగా ప్రైస్ ఎంత ఉండొచ్చు మామూలుగా ఇలాంటివి? 46,000. ఏమన్నా రైతు వచ్చి బార్గెనింగ్ ఇట్లా డిస్కౌంట్.
46,500 ఏమన్నా ఉంటే డిస్కౌంట్ అందులో ఉంటుంది, మనం చేసి ఇచ్చేద్దాం.
ఆహా!
HP 3 HP.
HP 3 HP కంపెనీ అండి. 3 HP motor, 1 year piece warranty motor.
Okay, 1 year piece to piece change motor. Okay, ring model ఇది కూడా 3 HP 3 phase.
Powering ఆహా!
ఇది అమర్ కంపెనీలో ఉంది.
అమర్ కంపెనీ.
నెక్స్ట్ ఇంకోటి అమర్లో కూడా ఫీడింగ్లో ఇంకోటి నెక్స్ట్ కూడా ఉంది అట్లా కవరింగ్. ఇంకా వచ్చేసి మనకు 60-70 ఆవులు ఉన్న రైతులకు సపోర్ట్ చేయాలంటే 40 ఆవులు అట్లా ఉన్న వాళ్ళకైతే ఇది బెస్ట్ 5 HP.
ఇప్పుడు
ఈ బ్లేడు 18 inches plate, 12 mm thickness.
ఓకే.
ఇది వచ్చేసి ఈ లింకులు కూడా హెవీ ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది, మీడియం ఉండదు అట్లా.
ఓకే.
ఇది వచ్చేసి మనకు లెంత్లో 9 ఇంచు మౌత్ పీస్ సైజ్ ఉంటుంది. ఇందులో
అంటే పెద్ద మొత్తంలో ఆవులు ఉన్న వారికి కానీ బఫెలోస్ ఉన్న వారికి సపోర్ట్ చేస్తుంది.
40 ఆవులు ఉన్న వాళ్ళకు మంచిగా సపోర్ట్ చేస్తుంది.
అంటే కొంచెం
20 వాళ్ళకైనా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు చిన్న మిషన్లు తీసుకొని హాఫ్ అన్ అవర్ 1 అవర్ మెయింటైన్ చేసిన దాంట్లో 10-15 నిమిషాలు ఇది క్లియర్ చేసుకుంటుంది అట్లా.
క్లియర్ చేస్తుంది.
ఇంకో అట్లా తక్కువ టైంలో ఎక్కువ పని, మన టైం సేవ్ అయిపోతుంది.
తక్కువ సమయంలో ఎక్కువ పని చేస్తుంది.
ఈ బ్లోర్ కూడా వచ్చేసి మనకి 8 ఇంచులు ఉంటుంది.
ఓకే.
ఈ మనం chaffcutter తెచ్చినాం, chaffcutter తక్కువలో వచ్చిందనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. అందులో వచ్చేసి ఇది 6 ఇంచులు పెట్టిందంటే ఫీడింగ్ తక్కువ వస్తుంది, కటింగ్ తక్కువ వస్తుంది. మనకు ఈ లెంత్లో ఈడ వచ్చేసి 8.5 ఇంచులు, 8 ఇంచులు, 9 ఇంచులు. అది chaffcutter, ఇది చాప్ కట్టరే. మీరు చాప్ కట్టర్ని ఎప్పుడే కానీ 9 ఇంచుల సైజులో చూసి తీసుకుంటేనే ఫీడింగ్ కటింగ్ పర్ఫెక్ట్గా మీకు పర్ అవర్ వచ్చేసి 2000 kgs కొడుతుందంటే 2000 kgs compulsory ఇస్తుంది.
ఓకే.
ఆడ 8 ఇంచులు పెట్టిండు నేను 2000 కొడుతుందా అని మిషన్ కంపారిజన్ చేస్తే రాదు మీకు కటింగ్. బ్లోర్ కూడా సైజు పెద్దగానే ఉండాలి, 6 ఇంచులు అయినా రాదు పర్ఫెక్ట్గా.
సో ఏదైనా క్వాలిటీని బట్టి.
క్వాలిటీని మెయింటైన్ చేసి క్వాలిటీ ఇచ్చేదాన్నే చూసి చెక్ చేసి తీసుకోవాలి.
ఆహా! ఓకే.
రేట్ తక్కువ వచ్చింది కానీ పోయిరంటే వన్ టైమే పోతారు. క్వాలిటీ కాకుండా సైజు కూడా ఏముంది కరెక్ట్ చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఓకే. ఓకేనా?
ట్రాక్టర్ లిఫ్టింగ్ మోడల్ అంటారు దీన్ని.
ఓకే.
ఇది కూడా ఉంది మన దగ్గర వచ్చేసి. ఈ ట్రాక్టర్ లిఫ్టింగ్లో వచ్చేసి కంపల్సరీ 4 బ్లేడే వస్తుంది.
ఓకే.
ఇందులో కూడా వచ్చేసి ట్రాక్టర్ మౌంటెడ్లో కూడా మనకు గుట్కల మోడల్ వస్తుంది, ప్లస్ యాంగులర్ మోడల్ వస్తాయి, రెండు వస్తాయి. అట్లా లిఫ్టింగ్ మోడల్ ఇది, ఈ మోడల్ ఇది ట్రాక్టర్ లిఫ్ట్ చేసుకోవచ్చు, ఎక్కడ అంటే అక్కడ తీసుకెళ్ళి కటింగ్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి ప్లేట్ వచ్చేసి 14 mm, బ్లేడ్ వచ్చేసి 8 mm వస్తాయి. లింకులు కూడా హెవీగా ఉంటాయి, షార్ట్ సైజ్ కూడా హెవీ ఉంటుంది. ఇది ఫీడింగ్ అనేది లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్ ఉంటుంది. ఇది అట్లా.
అగ్రికల్చర్కి సంబంధించి మీ దగ్గర ఏమి అవైలబుల్ ఉంటాయి కామన్?
మా దగ్గర అంటే ఇప్పుడు పవర్ వీడర్ ఉంటుంది 7 HP Gaja.
7 HP Gaja.
ఇంకొకటి మినీ 63 cc weeder కూడా ఉంది, రియల్లీ బ్రాండ్ ఉంది, మిస్సమ్మ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 35,000లో ఉంది. మనకు డిస్కౌంట్ కూడా ఉంటుంది ఇందులో.
ఆహా! ఓకే.
మిషన్ ఉన్నాయి, ట్రావెల్స్ ఉన్నాయి, ఎస్ఎస్ పారాలు ఉన్నాయి,
ఓకే. హుహు. చాలా రకాలుగా డైరీ సంబంధించిన ప్రతి ఒక్కటి అందుబాటులో ఉన్నాయి.
చాలా చాలా ఐటమ్లు ఉన్నాయి. విడి డోమ్స్ కూడా కావాలన్నా, అవి డ్రమ్ సీడర్ కావాలన్నా డ్రమ్ సీడర్ కూడా ఉన్నాయి.
డ్రమ్ సీడర్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. హ్మ్. ఎట్లా ఇప్పుడు కామన్ ఎవరైనా రైతు జర సరే వాళ్ళ ఒక దగ్గరికి వచ్చి అన్ని విధాలు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఇట్లా చేస్తారా?
ఆల్ ఏపీ తెలంగాణ మనం ఎక్కడైనా సప్లై చేస్తాం, దానికి ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్.
అంతా రైతులు ఏమంటారంటే ఈ యూట్యూబ్లో పెట్టి ఫేక్ అది అనుకుంటారు. అలాంటిది ఏంటంటే లొకేషన్ ఒరిజినాలిటీగా ఉంటుంది, ఒరిజినల్ లొకేషన్ నుంచే మాట్లాడతాం, అట్లాంటి అపోహలు ఏం లేవు.
హ్మ్.
కూడా ఉంటాయి, మ్యాట్స్ కూడా ఉన్నాయి. రెండు రకాల మ్యాట్లు ఇస్తాం మనము.
హ్మ్.
6x4 dots lining ఉన్నది ఉంటుంది.
ఓకే.
ప్లస్ 49 kgs mat పక్క, 49 కేజీలు పరాపర జోకి చూపిస్తాము.
హెవీ క్వాలిటీ ఉన్నట్టుందన్న మ్యాట్ ఇది? 49 కేజీలు చూపెట్టిస్తారా రైతుకి?
నేను చెప్పడం మాత్రం 46 అయితే పక్కా.
7x4 ఎట్లా? ఆహా! ఇప్పుడు ఎట్లా అది 7x4 అన్న?
ఇది 7x4 ఉన్నాయి అక్కడ మ్యాట్లు, మనం అక్కడ కూడా వెళ్దాము.
ఆహా! హుహు.
ఇగో ఇది వచ్చేసి మనకు 6x4. కొత్త రైతులు ఏంటంటే రౌండ్ డాట్స్ అంటారు, ఇక అందుకు వాళ్ళ కోసం స్పెషల్గా కొన్ని మెయింటైన్ చేస్తాం అట్లా క్వాలిటీని బట్టి.
ఓకే. హుహు. అంటే క్వాలిటీని బట్టి ప్రైజెస్ అంటారా?
ఇవి ట్రాలీస్ ఉంటాయి, హ్యాండ్ వీడరు ఉంటాయి.
ఆహా! హుహు.
ప్లస్ హ్యాండ్తో వీడ్ చేసే మిషన్ కూడా ఉంది మన దగ్గర వచ్చేసి.
ఓకే. అంటే చేయితోని ఇట్లా తిప్పి పట్టుకోనికి.
చేయితో చాలా రైతులు హ్యాండ్ అడిగినారు, హ్యాండ్ కూడా మిల్కింగ్ మిషన్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
దీనికి వచ్చేసి మనము వాటర్ పంపు వాషింగ్ కూడా పెట్టుకుంటాం. ఇది వచ్చేసి 1 HP మోటార్తో రన్ అవుతుంది, 3 phase single phase ఏదైనా.
హుహు.
ప్లస్ దీనికి ఇంజను, వాషింగ్ పంపు, ప్లస్ ఇది ఈ మిషన్ వచ్చేసి మనకు 10 ఆవులకు సపోర్ట్ చేస్తుంది, 10 నుంచి 15 వరకు మిల్క్ మిషన్ సపోర్ట్ చేస్తుంది.
ఓకే. మిల్క్ మెషిన్ ఇది. 16 వరకు సపోర్ట్ చేస్తానా? అంటే దీనికి ఎట్లా 2 బకెట్స్ వస్తాయా? Only single bucket?
single Bucket capacity ఇది 350 LPM, 25 litre బకెటే ఉంటుంది, 25 litre bucket SS.
25 లీటర్సా? 20 litres? 20. so ఎట్లా ఏమన్నా డ్యామేజ్ అయ్యే పరిస్థితులు ఏమైనా ఫేస్ చేయాల్సి వస్తుందా?
ఏమున్నా ఇగో ఇప్పుడు మనకు వచ్చేసి ఈ పార్ట్ 1 year piece to piece change ఉంటాయి.
ఓకే.
1 ఇయర్లో మోటార్ కాలిపోయినా 1 year piece to change చేస్తాం. ఇందులో కూడా వాక్యూమ్ రాకపోతే 1 year piece to piece change చేస్తాం.
హుహు.
ఇది వచ్చేసి నెక్స్ట్ ఇదొక మోడల్. ఇది వచ్చేసి మనకు 8 ఆవులకు సపోర్ట్ చేసేది. ఇది వచ్చేసి మనకు 19,000 ఉంది.
ఓకే.
ఇది వచ్చేసి మనం 1 ఇయర్లో ఖాళీపోతే 1 year piece to piece change చేస్తాం. ఇది వచ్చేసి డబల్ బకెట్ కెపాసిటీ.
హుహు.
ఇది వచ్చేసి మనకు 35,000 ఉంది. ఇది వచ్చేసి మనకు 650 LPM.
ఆహా! ఓకే. దీంట్లో దానికి
వితౌట్ ఇంజన్తో యూజ్ చేసుకోవచ్చు, విత్ ఇంజన్ చేసుకోవచ్చు, ప్లస్ విత్ వాషింగ్ చేసుకోవచ్చు, వాషింగ్ చేసుకోవచ్చు.
వాషింగ్ చేసుకోవచ్చు. సో చూసుకోవచ్చు, మల్టిపుల్ ఆప్షన్లు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇంకా చాలా రకాలటువంటి బ్రష్ కట్టర్లే కానీ మిగతా ప్రతి ఒక్కటి అందుబాటులో ఉన్నాయి.
బ్రాండ్ కూడా ఉంది ఇందులో.
హుహు.
బ్రష్ కట్టర్ వచ్చేసి ఇది వచ్చేసి GX 35 engine.
Okay.
ఇది వచ్చేసి సైడ్ ప్యాక్. ఇది వచ్చేసి మనకు 32,000 పడుతుంది.
హుహు.
ఇది వచ్చేసి రియలీ 2 స్ట్రోక్, ఇది వచ్చేసి 9,000 పడుతుంది. ఇది వచ్చేసి
అంటే ఇక డిపెండ్స్ ఆన్ క్వాలిటీ వాటి యొక్క.
ఇది 2 స్ట్రోక్ అంటే విత్ పెట్రోల్, ఇది వితౌట్ పెట్రోల్ ఆయిల్ కలిపేది లేదు ఇందులో.
ఆహా! ఓకే.
ఇది వచ్చేసి ఇందులో పెట్రోల్ ఆయిల్ కలిపేది ఉంటుంది.
హుహు.
ఇంకా వచ్చేసి నెక్స్ట్ టైటాన్ టెక్ బ్రాండ్ ఉంది మన దగ్గర, కిసాన్ గజా కంపెనీ ఉంది, రియల్లీ బ్రాండ్ ఉంది.
ఓకే. హుహు.
ఇది వచ్చేసి really brand back pack 50 cc 4 stroke.
okay. 4 stroke.
మనకు మడ్డు మోటార్లు, సంపు పొలం దగ్గర వచ్చేసి 3 phase open well 1 HP మోటార్లు ఉన్నాయి.
ఓకే.
బ్యాటరీ పంప్స్ స్పేర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇది వచ్చేసి ఫార్మాకా అగ్రికల్చర్ స్ప్రేయర్స్ ఉన్నాయి. పుల్లీలు, ఆయిల్ సంబంధించిన గేర్ ఆయిల్ కానీ, ఇట్లా టైర్లు కానీ, డైరీలో యూజ్ చేయడానికే ఇట్లా హ్యాండ్ గ్లౌజులు కానీ, ఇట్లా వచ్చేసి చాకులు.
హ్యాండ్ గ్లౌజులే కానీ.
ఈ చాకులు వచ్చేసి మనకు గడ్డి కొట్టడానికి చాకులు. ఇవి వచ్చేసి ఇందులో 2-3 రకాల బ్రాండ్స్ ఉన్నాయి. టైగర్ కంపెనీ ఇట్లా ఉన్నాయి.
ఓకే.
ఫాల్కాన్,
ఫాల్కాన్.
బిల్లు ఫాల్కాన్ కూడా ఉంది మన దగ్గర వచ్చేసి. అట్లా ఇంకా చెట్లు కట్ చేయడానికి ఇలాంటి చాలా చాలా వెరైటీస్ కట్టర్స్ ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర వచ్చేసి. ఇంజన్స్ ఉంటాయి. అలాగే బర్రెలకు ఈ తాళ్ళకు సంబంధించిన కొండ్లు ఇలాంటివి చాలా రకరకాలు ఉన్నాయి.
కొండ్లు.
స్టాకులో స్పేర్ పార్ట్లే ఎక్కువ ఉన్నాయి. అంటే ఒక ఐటమ్కి 10 రకాలు వస్తున్నాయి, ఒక మిషన్కి 10 రకాలు. ఇవన్నీ స్పేర్ పార్ట్ దానివే. ఈ రాడ్స్ కానీ, మౌత్ పీసులు కానీ, గేర్లు కానీ, ఈ బ్లేడ్స్ కానీ ఇవన్నీ.
ఆహా, ఓకే. అన్న ఇప్పుడు ఎస్పెషల్లీ ఒక రైతు అనేవారు ఇక్కడికి వస్తే మీ దగ్గర ఇంకా ఏమేమి అందుబాటులో ఉంటాయి అసలు?
ఇంకా వచ్చేసి మన దగ్గర సీడ్ డ్రిల్స్ ఉన్నాయి, గజ కంపెనీ.
ఓకే.
ఇది వచ్చేసి మనకు 5, 6, 8 రకాల పంటలు సీడ్ చేసుకోవచ్చు. ఈజీ ఐటమ్ ఇది.
Easy item.
ఈసారి ఇది మంచిగా ఇచ్చినాం రైతులు చాలా, ఒక 15 వరకు అట్లా ఇచ్చినాం.
ఆహా.
ఇక వచ్చేసి సోలార్ కూడా ఉంది మన దగ్గర. సోలార్ కూడా మంచిగా ఇచ్చినాం ఈసారి, మంచి మంచి క్వాలిటీలో తెప్పించి రైతులకు మంచిగా ఇచ్చినాం. ఈ ఒక 40-50 వరకు మంచిగానే తీసుకెళ్ళినారు.
ఓకే.
ఇది వచ్చేసి పెద్ద సైజు, 20 ఎకరాలు 25 ఎకరాలు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 10 నుంచి 15 ఎకరాలు సపోర్ట్ చేస్తుంది.
అంటే చుట్టూ ఫెన్సింగ్ పర్పస్.
ఫెన్సింగ్, కోతులు పందులు అట్లా ఊరంచులు ఉన్నా వేసుకోవచ్చు, డిస్టర్బ్ చేయరు మనుషులు కూడా, అతలకి ఇతలకి దాటరు అట్లా.
ఓకే. కోతులు పందులు ఇట్లా. సో చూసుకోవచ్చు. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్వయంగా షాప్ దగ్గరికి రండి. మీరు అన్నగారి నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయండి. ఏ వివరాలు కావాలన్నా ఏమున్నా మీరు స్వయంగా మాట్లాడుకోండి. ప్రతి ఒక్కటి అన్ని విధాలా మీరు మాట్లాడుకొని ఓకే అనుకున్న తర్వాత మీరు అన్నను సంప్రదించండి.